హలో వ్యూవర్స్, ఎండాకాలం వచ్చేసింది. ఏంటి ఇంకా ఎవరు మామిడికాయలు తీసుకొని రావట్లేదా అని ఎదురు చూస్తుంటే మా ఫ్రెండ్ అయితే ఒక రెండు మామిడికాయలు తీసుకొని అయితే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే ఇయర్కి నా ఫస్ట్ మామిడికాయలు. ఫస్ట్ అయితే మామిడికాయతో తురుము పచ్చడి అయితే చేశాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే టైటిల్ కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూసేసేయండి. మామిడికాయ పప్పు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ కందిపప్పుని బాగా కడిగేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా మామిడికాయ ముక్కలు, పసుపు, కారం, ఇంకా కరివేపాకు, రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత మెదిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఇంకా ఎండుమిర్చి, తాలింపు గింజలు కూడా వేసుకొని తర్వాత మనం చిన్న వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని ఆ తాలింపుని పప్పులో వేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో తింటే అదిరిపోద్ది. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thank you for watching.